Praise Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం ఆదికాండము 1వ అధ్యాయం 22వ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశపు పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. యాక్చువల్గా దేవుడు ఇక్కడ ఏం చెప్పాడంటే, మనిషిని దేవుడు భూమిని ఏలమని, లేదంటే భూమిని ఆధిపత్యం చలాయించమని, ఏలుబాటులో ఉంచుకోమని, లోపరుచుకోమని. ఏలడం అంటే ఏంటంటే ఏలుబడిలో అంటే మనం కంట్రోల్, కంప్లీట్ కంట్రోల్. ఇంగ్లీష్లో డొమినియన్ ఉంటుంది. Have dominion, let them have dominion అని ఉంటుంది. డొమినియన్ అంటే కంప్లీట్ కంట్రోల్లో మనం పెట్టడం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి చూసుకున్నట్లయితే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉంటాయి. అవి ఏంటంటే మన కంట్రోల్లో పనిచేయగలిగేలాగా వాటన్నిటినీ ఏం చేస్తారంటే తయారు చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ టీవీస్ చూసుకున్నట్లయితే మనం ఏ విధంగా అయితే మనం ఏ ఛానల్ మార్చాలనుకుంటామో, ఎప్పుడు కట్టాలనుకుంటామో, ఎప్పుడు ఆన్ చేయాలనుకుంటామో అన్నీ కూడా ఎక్కడ ఉంటాయంటే మనకి ఇవ్వబడిన రిమోట్లో ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే అది కంప్లీట్ మన కంట్రోల్లో ఉంటుంది అనమాట. మన ఇంట్లో ఉన్న ఆ ఎలక్ట్రానిక్స్ ఏసీ కానీ లేదంటే టీవీస్ కానీ కంప్లీట్ మన హ్యాండ్లో ఉంటాయి. అవుట్ ఆఫ్ మన హ్యాండ్ అది ఏమీ దానికది చేసుకోలేదు. మన మాట వినాల్సిందే, మనం చెప్పినప్పుడు ఆన్ అవ్వాల్సిందే, మనం చెప్పినప్పుడు ఏంటంటే పలకాల్సిందే, మనం చెప్పినప్పుడు ఆఫ్ అయిపోవాల్సిందే. అది కంట్రోల్ అనమాట. దాన్ని కంట్రోల్ అంటారు, రిమోట్ కంట్రోల్, లేదంటే రిమోట్ యాక్సెస్ అంటారు. అటువంటి కంట్రోల్ని దేవుడు ఏం చేశాడంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి మీద, ఈ భూమి మీద తను సృష్టించిన ప్రతి సృష్టి మీద కూడా మానవుడికి ఆదిలోనే దేవుడు ఇచ్చాడనమాట. అయితే ఆ కంట్రోల్ మనం పాపం చేసిన ద్వారా, లేదంటే మనం చేసిన దోషం ద్వారా, మనం చేసిన అపరాధం ద్వారా ఆ కంట్రోల్ మనం ఏం చేయమంటే లూజ్ అయిపోయాం. దేవుడిచ్చిన ఆ కంట్రోల్ మనకి ఆయన సృష్టి మీద మనకిచ్చిన ఏలుబాటుతనాన్ని మనం కోల్పోయాం అనమాట.
బైబిల్లో చూసుకున్నట్లయితే అటువంటి కోల్పోయిన ఏలుబాటుతనాన్ని భక్తులు ప్రదర్శించారు. యెహోషువ గారు చూసుకున్నట్లయితే ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధం ఆ రోజే ముగించడానికి, అంటే ఒకవేళ యుద్ధం సగంలో ఆగిపోతే శత్రువులు ఏమవుతారంటే చీకట్లో తలదాచుకుని శత్రువులు వారి చేతికి చిక్కకుండా యుద్ధం ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది, లేదంటే యుద్ధం ఇంకా మరలా వేరొక రోజు చేయాల్సి ఉంటుంది. అప్పుడు శత్రువులు ఒకవేళ వారికి దొరకకుండా ఉంటారనేసి ఆయన సూర్యుడికి చంద్రుడికి ఆయన ఏం చేశాడంటే ఆయన మాటతో ఆజ్ఞ ఇచ్చాడు. ఆయన కంట్రోల్ చేయగలిగాడు, డామినేట్ చేయగలిగాడు, డొమినియన్ ఎక్సర్సైజ్ చేయగలిగాడు, ఆయన ఆధిపత్యాన్ని వాటి మీద ప్రదర్శించగలిగాడు. మనం ఒకసారి యెహోషువ గ్రంథము 10:12 ఒకసారి చూద్దాం. 10:12, యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. ఆయన కేవలం ఒక మాట ద్వారా సూర్యుడిని చంద్రుణ్ణి నిలువరించగలిగాడు ఆయనకి కావలసిన విధంగా. అదేవిధంగా మనం మోషేని చూసుకున్నట్లయితే తన మార్గంలో తను ఇశ్రాయేలీని నడిపిస్తున్న మార్గంలో ఎర్ర సముద్రం వారికి వారి మార్గంలో అడ్డుగా వచ్చినప్పుడు మోషే కూడా ఏం చేయగలిగాడంటే ఆ సముద్రాన్ని దేవుడి ద్వారా, దేవుడి మాట ద్వారా నిలువరించగలిగాడు, అడ్డు తొలగించుకోగలిగాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏం చేశారంటే ఆయన గాలిని గద్దించగా అది ఏమైంది, నిమ్మలమాయను అని ఉంటుంది. సో ఇక్కడ వీరు ముగ్గురు కూడా వారు దేవుడిచ్చిన యజమాయిషిని, లోపరుచుకునే తత్వాన్ని, ఆదిలోనే మనిషిలో దేవుడు పెట్టిన లోపరుచుకునే తత్వాన్ని వారు ప్రదర్శించగలిగారు. మనం కూడా మన జీవితంలో ఏంటంటే మనం కొన్ని పరిస్థితుల్ని, లేదంటే కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని అనారోగ్యాల్ని మనం కూడా వాటి మీద మన ఏలుబాటుతనం, మన డొమినియన్ని మనం ప్రదర్శించవచ్చు అనమాట. అయితే అది ఎలా వస్తుంది? ఆ ప్రదర్శన చేసే శక్తి, ఆ లోబర్చుకునే ఆ గుణం మరలా కోల్పోయాం మనం పాపం చేత, పాపం చేయడం ద్వారా. సో అది మరలా మనకి ఎలా తిరిగి వస్తుంది అనేసి యోబు గ్రంథంలో దేవుడు పొందుపరిచి ఉంచాడు. ఒకసారి 38వ అధ్యాయం 33వ వచనం ఒకసారి నేను చదువుతాను. ఆకాశ మండలపు కట్టడులను నీవెరుగుదువా?
దానికి భూమి మీద గల ప్రభుత్వమును నీవు స్థాపింపగలవా? అంటే భూమి మీద ప్రభుత్వాన్ని స్థాపించగలగాలంటే ఆకాశ మండలపు కట్టడాలను మనం ఏం చేయాలంట? తెలుసుకోవాలంట. ఇంగ్లీష్లో ఉంటుంది, నీవు దేవుని లాస్ అంటే ఆయన నియమాలు నువ్వు తెలుసుకోగలిగితే గనక ఈ భూమి మీద నువ్వు మరలా ఏలుబాటుతనాన్ని ప్రదర్శించవచ్చు అని ఉంటుంది. నీ డొమినియన్ని నువ్వు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయొచ్చు అని ఉంటుంది. దాని అర్థం ఏంటంటే దేవుడి నియమాలు అంటే పరలోకపు నియమాలు ఉంటాయి. నియమాలు అంటే ఎలా మాట్లాడాలి, ఎలా వినాలి, లేదంటే ఎలా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని కొన్ని నియమాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే దేవుడు అంటాడు, ఒక 2-3 నియమాలు మాట్లాడుకోవచ్చు. ఒక నియమం ఏంటంటే చిన్న విషయాల్లో మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే పెద్ద విషయాల్లో దేవుడు నమ్మకస్తులుగా చేస్తారంట. అలాగా చిన్న విషయాల్లో నమ్మకంగా ఉన్న దావీదుని దేవుడు ఏం చేశాడంటే పెద్ద సైన్యానికి ఏం చేశాడు? అధిపతిగా, రాజుగా చేశాడు. అలాగే ఇంకొక మాట ఉంటుంది సామెతల్లో, మీరు మీ పనిలో నిపుణత గలవారైతే మీరు ఏం చేస్తారంటే రాజులు ఎదుట నిలబడతారని ఉంటుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే యోసేపు చూసుకున్నట్లయితే కలలు చెప్పడంలో నిపుణత కలిగిన వాడు కాబట్టి ఏం చేయగలిగాడు? రాజు ఎదుట నిలబగలిగాడు. అలాగే అనేక విధమైన నియమాలు ఉన్నాయి. ఆ నియమాలన్నింటినీ మనం తెలుసుకుంటే అంట ఈ భూమి మీద మనం ఏం చేయగలుగుతాం అంటే దేవుడు మనకిచ్చిన లోబర్చుకునే తత్వం, లేదంటే గాలిని యేసుక్రీస్తు ప్రభువారు గద్దించగా అది ఎలా నిమలమైంది అటువంటి తత్వం, లేదంటే యెహోషువ సూర్యచంద్ర నక్షత్రాల్ని ఎలా ఆపగలిగాడో అటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనిషికి మరలా తిరిగి ఇవ్వాలంటే ఆయన నియమాల్ని మనం ఏం చేయాలంట? క్రమంగా తెలుసుకోవాలంట. సో అల్టిమేట్గా దేవుడు ఉద్దేశం ఏంటంటే ఏదెను వనంలో మనిషిని దేవుడు ఎలా సృజించాడో అటువంటి స్థితికి మరలా ఈ పడిపోయిన స్థితి నుంచి వెనక్కి తీసుకెళ్లడమే దేవుని చిత్తం అన్నమాట. సో మనం ఆయన నియమాల్ని మనం తెలుసుకుని, మనం ఆయన కట్టడలను మనం నేర్చుకుని ఈ భూమి మీద ఆయన ప్రభుత్వాన్ని, లేదంటే ఆయన ప్రభుత్వాన్ని ఈ భూమి మీద మనం స్థాపించాలి. కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా యొక్క నీ డొమినియన్ని ఈ భూమి మీద మరలా ఏదైతే తండ్రి నువ్వు ఇచ్చే లోపరుచుకునే గుణం, లక్షణం మేము కోల్పోయామో తండ్రి, అది మేము నీ నియమాలు నేర్చుకుని మేము పొందుకోవచ్చని మాకు నేర్పించిన మర్మాన్ని బట్టి వందనాలు. మీ నియమాల్లో తండ్రి ప్రతిదినం మేము నేర్చుకుని లోపరుచుకునే స్థితిని మాకందరికీ దయచేయమని నజరేయుడైన యేసయ్య నామమున అడిగి పొందుకొని ఉన్నాము. ఆమేన్.